మా చిన్నప్పుడండి ఈత పళ్ళని గెలల పళ్ళంగా కట్ చేసేసండి, తాడేసి కట్టేసి కావడికి అటు ఇటు వేసుకుని ఇంటికి తెచ్చేసేవాళ్ళం అండి. అంటే పల్లెటూళ్ళల్లో పెరిగిన వాళ్ళకైతే ఈ ముచ్చట్లన్నీ తెలుస్తాయి. ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళు పల్లెటూళ్ళల్లో పెరిగిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి కూడా ఈ ఈత పళ్ళతో చాలా మంచి మంచి అనుభవాలు ఉంటాయండి. మాకేంటంటే ఉచితంగా దొరికే చిరుతిండి అనమాట. ఈత చెట్లు పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ ఉండేవండి. చక్క బోళ్ళు గుత్తులు గుత్తుల కింద కాయలు కాసేసేవి. కొంచెం ఎక్కడం కష్టమే, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కదా. దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉండేవారు మా పిల్లల్లో కూడా. వాళ్ళు ఎక్కేసి కోసేసేవారు. లేదంటే ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి, పాలేర్లు, పనోళ్ళు. ఏదో తోటల్లో కూడా ఇదివరకు మాకు ఏదన్నా ఇటువంటి పిల్లలు వచ్చామంటే ఆ తోటల్లో ఉండేవాళ్ళే కోసేసి ఇచ్చేసేవారు. అలాగే తెచ్చేసండి, గెలల పళ్ళంగా తెచ్చేసి ఆ గెలలో అంటే ఇదేదో చిన్నది పిడత చూపిస్తున్నాను మీకు, పెద్ద పెద్ద కొండలు ఉండేవండి. ఆ కొండల్లో పెట్టేసి అంటే ఇలా దూర్చేసేవాళ్ళం అనమాట. దూర్చేసి దానిపైన గడ్డి కప్పేసేవాళ్ళం అండి. గడ్డి కప్పేసి అంటే ముందు ఈ ఈతగెలన్నీ లోపల ఇలా కూరేసేవాళ్ళం. ఆ తర్వాత గడ్డి కప్పేసి బోర్లించేసేవాళ్ళం అండి. బోర్లించేసి ఇక 2 రోజులు మాత్రం ముట్టుకునేవాళ్ళం కాదు. మూడో రోజున తీసేసరికండి ఇలా చక్కగా తయారైపోయిన కాయలన్నీ వచ్చేసామన్నమాట. కొన్నేమో ఈ కొండలో పడిపోయి ఉండేవండి, రాలిపోయి. లేదంటే మేము ఇలా గడ్డి తీసేసేకండి ముందు లోపల ఎన్ని ఉన్నాయో చూసేవాళ్ళం. ఆ తర్వాత బయటికి తీసి ఇలా అలా దులిపేవాళ్ళం అండి. దులిపితే ఇలా పడిపోయిన కాయలు రాలిపోయేవన్నమాట. రాలిపోతే అవన్నీను కొలుచుకునేవాళ్ళమండి. కొంచాలు ఉండేవి, అంటే చెక్కవన్నమాట. ఇప్పుడు చూసారా ఈ తవ్వ, ఈ సోల, ఈ తవ్వలో సోలలో కూడా ఇప్పుడు కనుమరుగైపోయినాయండి. ఆ చెక్క ఉండేవి మా ఇంట్లో, ఆ చెక్క తవ్వ ఉండేది. ఆ తవ్వతో కొలిచేవాళ్ళం అండి. ఎన్ని వచ్చినాయి పళ్ళు ఏంటని. మా నాన్నగారు అయితే తిట్టేవారు, ఎక్కువ తినకండి సెగ్గడ్లు వస్తాయని. మా నాన్నగారు చూడకుండా చక్కగా పక్కకి వెళ్ళిపోయి ఆ పళ్ళన్నీ కూడా తినేసేవాళ్ళం. మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేవారండి, వాళ్ళకు కూడా ఇచ్చేవాళ్ళం. అంటే మాకు పెద్దవాళ్ళకి పొద్దున్నే ఇవ్వడం సరదాగా అనిపించేది. ఆ ఈత పళ్ళు కోసుకురావడం, పొద్దున్నే ఆ కుండలు దులుపుకోవడం, ఆ తీసుకోవడం, ఆ తర్వాత కొలుచుకోవడం, ఆ కొలుచుకున్న తర్వాత అవన్నీ మళ్ళీ అందరికీ తలో కొన్ని పంచిపెట్టడం, మేము తినడం. అలాగా చిన్నప్పటి జ్ఞాపకాల కింద చాలా మందికి ఈ ఈత పళ్ళు అనేవి ఒక బాల్య స్మృతుల్ని గుర్తు తెచ్చే పండు. ఆ పండులో చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయటండి. దీన్ని ఎల్లో బెర్రీ అంటారని, దాంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ ఆ గూగుల్లో సెర్చ్ చేస్తుంటే నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఏదో చిన్నప్పుడు ఆడతా పాడతా తినేసిన ఈ ఈత పళ్ళల్లో ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయా అని. ఆ తర్వాత ఇక ఇప్పుడైతే ఈ పట్టణాల్లో తినడాలు తగ్గిపోయినాయి. పిల్లలు ఇటువంటి పళ్ళని కూడా వాళ్ళు తెలియట్లేదు కూడానండి చాలా మందికి ఈత పళ్ళు గురించి. మరి ఈవేళ మా Yerra gardens ఛానల్లో ఈ ఈత పళ్ళు గురించి తెలుసుకుందామండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు ఈతపళ్ళు, ఎందుకంటే మాకు Yerra gardens అని స్థలం ఉంది కదండి, అక్కడికి వెళ్ళినప్పుడు ఈత చెట్టు కనిపించింది. కాకపోతే ఈ కాయలు చిన్న చిన్నగా అనిపించినాయి, ఈతపళ్ళు కాదేమో అనుకున్నాం మేము. అక్కడ ఉన్న వాళ్ళు అన్నారనమాట, ఇవి ఈతపళ్ళేనండి, చిన్న సైజు ఈతపళ్ళు, ఈతపళ్ళు టేస్ట్ ఇవి, అదే క్వాలిటీ, కాకపోతే సైజు చిన్నది అంతే అన్నారు. సరే అని వాళ్ళు 2 గుత్తులు కట్ చేసి ఇచ్చారండి. ఇలా గెలలు, మా చిన్నప్పుడైతే ఈ గెలల్ని కుండల్లో పెట్టేసండి, పైన గడ్డి క్లోజ్ చేసేసి రివర్స్ చేసేసేవాళ్ళం. ఆ కుండలు చక్కగా ముగ్గిపోయేవి తెల్లారేసరికి. ఇలా దులిపితే పళ్ళు రాలేవండి. ఇదిగోండి ఇప్పుడు కూడా రాలుతున్నాయి చూసారా. ఆ పళ్ళు రాలినవన్నీ చక్కగా మేము చక్కగా తవ్వలు ఉండేవండి. ఆ చెక్క తవ్వల్లోనూ కొలుచుకుని ఈవేళ ఎన్ని వచ్చినాయి ఏంటి అని పోటీ పడి తినేవాళ్ళం ఇంట్లో మా అన్నయ్య నేను, ఇంకా మిగిలిన ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అటువంటిది ఇప్పుడు ఈ ఈతపళ్ళు మనకి కనిపించడమే తగ్గిపోయింది. ఎప్పుడైనా ఈ సీజన్లో దొరికినా మనం కంపల్సరీ తీసుకుంటే అండి అన్ని వయసుల వాళ్ళకి మంచిదేనండి ఈతపండు. ఈతపండు అల్జీమర్స్ని తగ్గిస్తుందట. అలాగే చిన్నపిల్లల్లో కూడా బ్రెయిన్ షార్ప్గా అయ్యి వాళ్ళు తెలివితేటలు పెరిగి చక్కగా చదువులోనూ వాటిలోనూ రాణించేలాగా చేస్తుందట. మనకి ఖర్జూరం టేస్ట్ ఉన్నా కానీ ఆ ఖర్జూరానికి ఈత పండుకి చాలా మెడిసినల్ వాల్యూస్లో చాలా తేడా ఉంటుందండి. ఈత పండు మాత్రం మనకి సీజనల్గా దొరికినప్పుడు తప్పనిసరిగా తీసుకుంటే వీటి వల్ల మనకి ఈ కాల్షియం కంటెంట్ కూడా బాగా పెరుగుతుందటండి బాడీలో. అలాగే బ్రెయిన్ కూడా షార్ప్గా ఉండి అల్జీమర్స్ పెద్దవాళ్ళకైతే అల్జీమర్స్ రాకుండాను చేస్తుందట. వచ్చిన వాళ్ళు తీసుకున్నా మంచిదేనటండి. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఈత పండు అంటే ఏదో చాలా తేలిగ్గా తీసుకుంటాం, పల్లెటూళ్ళల్లో దొరుకుతూ ఉంటది. సిటీస్లో అమ్మకానికి వచ్చినా ఎవరు పెద్ద ఇంట్రెస్ట్ చూపించరండి ఈత పండు గురించి. అంటే ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళు మాత్రం ఈ పళ్ళు దొరకటమే చాలు అన్నట్టుగా తింటారు. ఈ పండు గురించి మాత్రం నాకు గూగుల్లో చూస్తే అండి చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే అల్జీమర్స్ తగ్గిస్తుంది అనే విషయం నేను ఫస్ట్ టైం విన్నానండి. నేను క్లారిఫికేషన్ కోసం 4-5 వాటిల్లో చూశాను. అన్ని వాటిల్లోనూ కూడా అల్జీమర్స్కి చాలా బాగా పనిచేస్తుంది, అలాగే బ్రెయిన్ షార్ప్గా అయ్యేలా చేస్తుంది, పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఇక తాటికల్లు కూడా తయారు చేస్తారు కదండి ఈత చెట్టు నుంచి. ఈతకల్లు, తాటికల్లు అన్నాడేంటి, ఈతకల్లు కూడా తయారు చేస్తారు కదండి ఈత చెట్టు నుంచి. అంటే మొదలు దగ్గర కొద్దిగా నాటు పెట్టి చేస్తారు. దాంతో బెల్లం అని, అలాగే తాటి తాండ్రలాగే ఈత దాంతో కూడా తాండ్ర తయారు చేస్తారట. ఇక ఈత పళ్ళు జీర్ణశక్తికి కూడా చాలా మంచిదటండి.
ఆ జీర్ణ మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా క్లియర్ చేస్తుందట. క్యాన్సర్ రాకుండా చేస్తుందటండి. ఐరన్ కూడా ఎక్కువ పెరిగేలా చేసి రక్తహీనతను కూడా తగ్గిస్తుందటండి. అంటే మనకి రక్తం వంట పట్టట్లేదు అంటారు చూసారా, అటువంటప్పుడు ఈతపళ్ళు తీసుకున్నాం అనుకోండి, మన ఒంట్లో రక్తం శాతం పెరిగేలాగా, అంటే హిమోగ్లోబిన్ కంటెంట్ పెరిగేలాగా చేస్తుంది అనమాట. దాంతో ఆటోమేటిక్గా మనకు కూడా కొంచెం ఎనర్జీ వస్తుంది కదండి. ఆ రకంగా నిస్సత్తువ తగ్గిస్తుందటండి. ఇది అలసటని తగ్గిస్తుందట, బాడీలో వేడిని తగ్గిస్తుందటండి. మా చిన్నప్పుడు ఈతపళ్ళు ఎక్కువ తింటే సగ్గడ్లు వస్తాయి అది ఇది అనేవారు, కానీ లేదటండి. ఈతపళ్ళు తినడం అనేది వేడిని తగ్గిస్తుందట. కాబట్టి ఈ సీజన్లో దొరికే ఈతపళ్ళు తినడం వల్ల అండి మనకి చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఈ గింజలు చూసారా, ఇవి కూడా మనకి ఇంచుమించు ఖర్జూరం గింజల్లాగే ఉంటాయి.
చెట్టుకు ఉన్న ఈతగెల ఇదేనండి.
మొత్తం ఆ గెల, పండు, గింజ అంతా కూడా, ఆ చెట్టు తీరు అంతా కూడా ఖర్జూరంలాగే ఉంటుంది. కాకపోతే ఖర్జూరాలు మనకి దుబాయ్, కువైట్ అటువంటి చోట్ల ఉంటాయి. ఈ ఈతపళ్ళు మాత్రం మన ఏరియాస్లో అన్ని చోట్ల ఇంచుమించు ఉంటాయండి. కాబట్టి ఏమాత్రం మనకు అవకాశం దొరికినా ఈతపళ్ళు మనం ఇలా గెల తెచ్చుకుని మొగ్గేసుకున్నాం అనుకోండి, ఒక 1 వీక్ పాటు తినొచ్చు. అలా కాకుండా పళ్ళు దొరికినా కానీ మనం తెచ్చుకునండి తిన్నాం అనుకోండి, మనకి చక్కగా ఐరన్, కాల్షియము, అటు అల్జీమర్స్ అంటే తెలివితేటలకి, నీరసానికి అన్నిటికీ కూడా చక్కటి మందు కింద ఉపయోగపడుతుంది. ప్లస్ సీజనల్ ఫ్రూట్స్ ఎప్పుడు కూడా మనం తీసుకోవడం, ఏ సీజన్లో దొరికే పండు ఆ సీజన్లో తీసుకోవడం అనేది మన హెల్త్కి చాలా చాలా మంచిది కదండి. ఆ రకంగా ఈ సీజన్లో దొరికే ఈత పండు మనం తిన్నామనుకోండి, మనకి చాలా రకాలుగా ఉపయోగం. ఈత చెట్టు, ఈత పండు గురించి మీతో చాలా విషయాలు షేర్ చేసుకున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.